హలో అండి, welcome to Swara Madhuri. ఈరోజు మనం హసనంబ ఆలయం గురించి తెలుసుకుందాము. ఈ ఆలయానికి సంబంధించి ఎంతో చరిత్ర ఉంది, ఎన్నో విశేషాలు ఉన్నాయి. అలాగే వన్ ఆఫ్ our subscriber మనకి రిక్వెస్ట్ చేశారు ఈ టెంపుల్ గురించి చెప్పమని. సో డెఫినెట్గా దాని గురించి రీసెర్చ్ చేసి నేను ఇప్పుడు తెలియజేస్తున్నాను. అలాగే మీరు ఏ టెంపుల్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు, ఏ ఊరు గురించి, డెస్టినేషన్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు నా కమెంట్ సెక్షన్లో తెలియజేస్తే డెఫినెట్లీ దాని గురించి కూడా కంప్లీట్ డీటెయిల్స్ తీసుకుని నేను వీడియో చేయడం జరుగుతుంది. సో హసనంబ టెంపుల్ గురించి మనం క్లియర్గా తెలుసుకుందాము. హసనంబ టెంపుల్ అనేది హసన్ డిస్ట్రిక్ట్లో ఉంది, కర్ణాటకలో. ఇది కర్ణాటక రాష్ట్రంలో ఉండడం జరిగింది. ఇక్కడికి సంబంధించి ఇది అంబాదేవికి అంకితమైన ఆలయం అనమాట. అంబాదేవి ఆలయం. అంబాదేవి ఇన్ the sense మనకి ఆది పరాశక్తి అని అంటూ ఉంటారు. ఆది పరాశక్తి అన్న అంబాదేవి అన్న ఒకటే. హసనంబ అంటే నవ్వుతున్న మాత, అంటే నవ్వుతున్న తల్లిని చూసి హసనంబ అంటారనమాట. దాని హసనంబ అనే మీనింగ్ అది హసన్ నవ్వుతూ ఉన్న అమ్మ అని అర్థం. సో ఇక్కడికి సంబంధించి ఈ టెంపుల్ అనేది 12వ సెంచరీలోనే ఎస్టాబ్లిష్ చేశారు. చాలా గ్రేట్ ఆర్కిటెక్చర్ ఉన్న టెంపుల్. అలాగే ఇది ఓన్లీ వన్స్ అ ఇయర్ దీపావళి టైంలో మాత్రమే ఓపెన్ చేయడం జరుగుతుంది ఈ ఆలయాన్ని. సో ఆ టైంలో మాత్రమే మనకి ఓపెన్ చేస్తారు. అలాగే దీనికి చాలా విశిష్టత కూడా ఉంది, ఎన్నో రకాల వింత విశేషాలు కూడా ఉన్నాయి. సో ఎక్కడైనా సరే మనకి రావణుడు 10 తలలతో కనిపిస్తారు. కానీ ఇక్కడ రావణుడికి 9 తలలతో మాత్రమే పెయింటింగ్ అనేది ఉంటుంది. అలాగే వీణ వాయిస్తున్న రావణుడు కనిపిస్తారనమాట ఇక్కడ. That is one of the special things ఈ ఆలయానికి సంబంధించి. అంతేకాకుండా ఇంకొక విచిత్రం ఏంటి అంటే ఈ టెంపుల్ అనేది 1 ఇయర్ ఫుల్గా క్లోజ్ చేసి దీపావళి టైంలో ఓపెన్ చేసినప్పుడు అప్పుడు ఎప్పుడైతే ఆలయం మూసినప్పుడు ఆ ఆలయంలో ఉన్న దీపం కానీ ఏదైతే ఉందో అది తెరిచినప్పుడు కూడా అలాగే వెలుగుతూ ఉంటుంది అన్నది దానికి సంబంధించిన విశిష్టత ఉంది. అలాగే పువ్వులు కూడా ఫ్రెష్గా ఉంటాయి, ప్రసాదాన్ని కూడా ఎవరు ముట్టుకోనట్టు ఉంటాయి. సో అంతటి విశిష్టత గల ఆలయం అన్నమాట. మీరు ఖచ్చితంగా దీనికి సంబంధించి ఏదో విచిత్రం మిరాకిల్ అని చెప్పచ్చు. సో ఇయర్లో ఒకసారి ఓపెన్ చేసినప్పుడు మనము నార్మల్గా ఎక్కడైనా ఏమైనా చేసినా సరే, ఏమైనా పెట్టినా సరే with in few days spoil అవ్వడం జరుగుతుంది. కానీ ఇయర్ తర్వాత కూడా ఏది ఎక్కడ పెట్టింది అలాగే ఉండడం అనేది చాలా విశిష్టత గల ఆలయం అని చెప్పచ్చు. సో మీరు వెళ్తే ఖచ్చితంగా ఇది మీరు నోటీస్ చేయొచ్చు. దీన్ని ఎలా చేరుకోవాలి మీరు అనుకున్నట్టయితే హసన్ రైల్వే స్టేషన్ అనేది ఉంది. అది జస్ట్ 3 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. మీరు దాని ద్వారా చేరుకోవచ్చు. అలాగే మ్యాంగ్లూర్ అండ్ బెంగళూరు రోడ్ లో మీకు ఉండడం జరుగుతుంది. మీరు ఈజీగా అక్కడికి చేరుకోవచ్చు. హసన్ రైల్వే స్టేషన్కి మీరు వెళ్తే మీకు ఈజీ, లేకపోతే కర్ణాటకకి మీరు వెళ్ళినా మీ కర్ణాటక నుంచి మీరు అక్కడికి ఈజీగా ట్రావెల్ చేసి వెళ్ళొచ్చు. హసన్ డిస్ట్రిక్ట్, హసన్కి డిస్ట్రిక్ట్కి వెళ్తే మీకు ఆలయం చాలా దగ్గర అనమాట. ఇంకా దీనికి సంబంధించి ఆలయం చరిత్ర కనుక చూసుకున్నట్లయితే ఈ ఆలయం సుమారు 12వ శతాబ్దం లో నిర్మించబడింది. అప్పుడులోనే నిర్మించిన ఆలయం అనమాట, పురాతన ఆలయం. కర్ణాటకలో ఆలయ నిర్మాణ శైలికి హాసనంబ ఆలయాన్ని ఒక ఉదాహరణగా పురావస్తు నిపుణులు భావిస్తూ ఉంటారు. హసన్ నగరం 11వ శతాబ్దం నాటిది మరియు హసన్ చుట్టూ ఉన్న దేవాలయాలు 11వ శతాబ్దం నుంచి పాలించిన వివిధ రాజవంశీ వంశాలను సూచిస్తూ ఉంటాయన్నమాట ఇక్కడ. అలాగే దీనిని మొదట హొయసల రాజవంశం వారి సంప్రదాయంలో నిర్మించి ఇది హిందూ మతం వారిపై విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుంది. హొయసల ఆలయ నిర్మాణ శైలికి హొయసల జిల్లాలోని దేవాలయాలు కొన్ని ఉదాహరణలు అనమాట. సో ఇక్కడ ఒక స్పెషల్ ఆర్కిటెక్చర్లో వీళ్ళు నిర్మించడం జరిగింది. ఇక్కడికి సంబంధించి దీని కల్చర్ ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట. ఆలయ ప్రాంగణంలోపు ప్రధాన దేవతలు సూచించే చీమల పుట్ట అనేది కూడా ఒకటి ఉంటుందంట. అలాగే రాక్షస రాజు రావణుడికి 10 తలల బదులుగా 9 తలలు ఉండి వీణ వాయిస్తున్నట్టు మనకి అసాధారణమైన చిత్రం కూడా ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆలయం లోపల సిద్ధేశ్వర స్వామిని కూడా మీరు చూడవచ్చు. ఇది అసాధారణమైంది ఎందుకంటే ఎప్పుడూ కూడా లింగ రూపాన్ని మనకి ఏదైతే ఉందో ఎప్పుడూ కూడా మనకి లింగ రూపంలో చిత్రీకరించలేదన్నమాట. సో లింగ రూపంలో ఇక్కడ చిత్రీకరించడం జరుగుతుంది. అలాగే ఇది అర్జునుడికి పాశుపతాస్త్రం ఇస్తున్నట్టు శివుడిగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఉన్న పెయింటింగ్స్ కానీ, ఇక్కడున్న ఆర్కిటెక్చర్ కానీ, ఇక్కడున్న ఆలయం కానీ, ఇక్కడున్న విశేషాలు కానీ చాలా ఉన్నాయి. సో మీరు డెఫినెట్గా వెళ్ళాలనుకుంటే హసనంబ ఆలయాన్ని తప్పకుండా సందర్శించండి. టెంపుల్ టైమింగ్స్ తెలుసుకుందాం. మీరు ఈ టైంలో వెళ్ళి ఖచ్చితంగా సందర్శించి రావచ్చు. ఉదయం 7 నుంచి రాత్రి 10 వరకు మనకి ఆలయం తెరిచి ఉంటుంది. అలాగే దర్శనంలో వివిధ రకాల దర్శనాలు ఉన్నాయి. ఫస్ట్ ఫ్రీ దర్శనం వెళ్ళాలంటే వెళ్ళి దర్శనం చేసుకుని రావచ్చు. అలాగే 300 రూపీస్ దర్శనం ఉంది. That is special దర్శనం అనమాట. మీకు క్యూ ఎక్కువగా ఉంది, ఎల్డర్స్ ఉన్నారు అంటే మీకు లైన్లో నుంచోకుండా మీరు 300 స్పెషల్ దర్శనంకి వెళ్ళొచ్చు. అలాగే 1000 రూపీస్ దర్శనం కూడా ఉంది. అది డైరెక్ట్ దర్శనం అనమాట. సో దాని ద్వారా కూడా మీరు వెళ్ళొచ్చు. And near by temples and places మీరు చూడాలి అనుకుంటే హసనంబ ఆలయం మాత్రమే కాకుండా ఇంకా డిఫరెంట్ ఏవైతే ఉన్నాయంటే హసనంబ టెంపుల్స్ మోసలే. సో ఈ హోసల టెంపుల్స్ అనేవి ఉన్నాయి మోసలేలో. అలాగే భుక్తేశ్వర టెంపుల్ ఉంది. అలాగే కోరవంగళ లక్ష్మీదేవి టెంపుల్ ఉంది. ముక్తేశ్వర టెంపుల్ కోరవంగళ, అలాగే లక్ష్మీదేవి టెంపుల్ దొడ్డగద్దువల్లి. సో ఇవన్నీ కూడా అక్కడ హసనంబ డిస్ట్రిక్ట్, హసన్ డిస్ట్రిక్ట్కి దగ్గరలోనే ఉన్న ఈ చుట్టుపక్కల ఆలయాలు ఏవైనా ఉన్నా సరే మీరు అది చూసేసుకుని ఇవి కూడా కవర్ చేసుకోవచ్చు. సో కర్ణాటక వెళ్ళారంటే మీరు డెఫినెట్లీ మీరు బెంగళూరు కూడా వెళ్ళి అక్కడ కూడా సందర్శించుకోవాలంటే సందర్శించవచ్చు. ఇంకా ఏ సిటీస్ are temples గురించి మీరు చూడాలనుకుంటున్నారు, తెలియాలనుకుంటున్నారంటే మీరు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను దాని గురించి కంప్లీట్గా రీసెర్చ్ చేసి మీకు దాని గురించి నేను వీడియో అప్లోడ్ చేస్తాను. మీ పాజిటివ్ కమెంట్స్ అండ్ సపోర్ట్కి thank you so much. Keep encouraging and notification on చేసుకోండి మా ఫర్దర్ వీడియోస్ అప్డేట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే. And thanks for watching.